లాయర్ గారు అంటారు, లక్ష్మి గారు మీ తాతగారు కష్టార్జితమైన ఆస్తిని మీ ఇద్దరు అక్క చెల్లెలు పంచుకుంటాము అని అనుకుంటున్నారు రైట్ అని చెప్పి అనగానే అవునండి మా ఇద్దరికి సమానంగా ఆస్తి పంచండి అని చెప్పి అంటుంది లక్ష్మి. అప్పుడు ఇక లాయర్ గారు అంటారు, ఆస్తికి వారసులు మీ ఇద్దరేనా లేక ఇంకెవరైనా ఉన్నారా అని చెప్పి అనగానే అప్పుడు ఇక దేవ్యాని వీళ్ళిద్దరే అండి తోబుట్టువులు, ఇంకెవరూ లేరు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, అదేంటి మామ్ అలా అంటావు, వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడు కదా, వాడు కూడా వస్తాడు కదా వాటాకి అని చెప్పి అంటూ ఉంటే ఇక దేవి అని మనీష షాక్ అవుతారు. అప్పుడు లక్ష్మి అంటుంది, అవసరం లేదు వివేక్, ఎందుకంటే వాడు సొంత కాళ్ళ మీద బతుకుతున్నాడు, వాడికి ఈ ఆస్తులు ఏమీ అవసరం లేదు అని చెప్పి అనగానే అప్పుడు లాయర్ గారు అంటూ, అలా కాదు లక్ష్మి గారు, ఎప్పుడైనా కూడా ఫ్యూచర్లో వచ్చి ఆస్తి కావాలని క్లెయిమ్ చేయొచ్చు కదా, అప్పుడు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అంటారు. అప్పుడు లక్ష్మి, లేదండి లాయర్ గారు, మా తమ్ముడు అలాంటి వాడు కాదు, మా వాడికి అక్క చెల్లెలు బాగుండమే కావాలి, వాడికి ఈ ఆస్తులు ఇవన్నీ ఏం అవసరం లేదు, అయినా మా తాతగారు ఆస్తి మా ఇద్దరికే రాశారు, మగపిల్లవాడు ఎలాగైనా బతుకుతాడు అని చెప్పి వాడికైతే ఏమీ రాయలేదు, సో మీరు మా ఇద్దరికి ఆస్తులు సమానంగా పంచండి చాలు అని చెప్పి అంటుంది లక్ష్మి. ప్లీడర్ తాతయ్య అంటారు, అమ్మ లక్ష్మి, ఆస్తులకు మించి సంస్కారం చదువు నువ్వు వాడికి ఎప్పుడో ఇచ్చావు కదమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. వాడు అసలు డబ్బు గురించి ఎప్పుడూ ఆశించరు, మీ ఇద్దరు సంతోషం ఉండడమే కావాలి వాడికి అని చెప్పి అంటూ ఉంటారు ప్లీడర్ తాతయ్య కూడా. దేవ్యాని అంటుంది, ఆస్తిలో ఇంకో వాటా పెరిగిపోతుందేమో అని కంగారు పడ్డాను, పోయిన ముసలోడు మంచి పని చేశాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష, ఆ పోయిన ముసలోడు ఈ ఒక్క మంచి పని చేశాడు ఆంటీ అని చెప్పి అంటూ ఉంటుంది మనీష. ప్లీడర్ తాతయ్య అంటారు, తల్లిదండ్రులు చిన్నప్పుడు పిల్లల్ని పెంచేది వాళ్ళ బాధ్యత అన్నట్టు, పెద్ద అయిన తర్వాత ఆస్తులు పంచుకోవడానికే అన్నట్టుగా ఉంది ఇప్పుడు పిల్లలంతా వ్యవహారం అని చెప్పి అంటూ ఉంటే ఇటు దేవి అని అంటుంది, ఈ ప్లీడర్ తాతయ్యకి ఏంటంట నొప్పి, ఆ తాతయ్య ఆస్తి పంచుకుంటే అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మనీష అంటుంది, ఇప్పుడు దాకా పొలం నుంచి బాగానే డబ్బులు రాబట్టాడు కదా, ఇక నుంచి అది ఉండదు అని బాధపడుతున్నట్టున్నాడు అని చెప్పి అంటుంది మనీష. ఆ తర్వాత లాయర్ అంటారు, ఓకే మేడం, ఒకసారి ప్రాపర్టీ పంచే ముందు పాత వీలునామా ఒకసారి చూడాలి, ఒకసారి తీసుకొస్తారా అనగానే అలాగే అని చెప్పి ప్లీడర్ తాతయ్య లోపలికి వెళ్ళి తీసుకురావడానికి వెళ్తారు. ఇటుపక్క దేవి అని మనీష షాక్ అవుతారు. దేవి అని అంటుంది, పాత వీలునామా అడుగుతున్నారేంటి మనీషా, అయినా ఇప్పుడు దాంతో పనేంటి అని చెప్పి అనగానే అప్పుడు మనీష, ఏమో ఆంటీ, న్యూ డాక్యుమెంట్ రాసే ముందు ఓల్డ్ డాక్యుమెంట్ అవసరమేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇటు ప్లీడర్ తాతయ్య రూమ్లోకి వెళ్ళి ఇక బీరువా అంతా ఎతుకుతూ ఉంటే డాక్యుమెంట్ కనిపించదు. ఇక బయటికి రాగానే లక్ష్మి, ఏమైంది తాతయ్య వీలునామా ఏది అనగానే కనిపించట్లేదమ్మా అని చెప్పి ప్లీడర్ తాతయ్య కంగారు పడుతూ చెప్తూ ఉంటే అప్పుడు మిత్ర లేచి, అదేంటి కనిపించకపోవడం ఏంటి, ఎక్కడ పెట్టారు కొంచెం గుర్తు చేసుకోండి అని చెప్పి అంటూ ఉంటారు. సరిగ్గా వెతికారా తాతయ్య అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అక్కడే పెట్టానమ్మా, బీరువాలోనే పెట్టాను, తాళం కూడా వేశాను అనగానే పెట్టినప్పుడు మరి అక్కడే ఉండాలి కదా, అలా ఎలా పోతుంది అని చెప్పి లక్ష్మి వాళ్ళు ఆశ్చర్యంగా ఆలోచిస్తూ ఉంటే అప్పుడు ఇక దేవి అని కవర్ చేయడానికి, మీరే కావాలని ఆస్తి పంపకాలు ఆపడానికి ఆ ఓల్డ్ డాక్యుమెంట్ని దాచుంటారు అని చెప్పి దేవి అని అంటుంది. మిత్ర అంటాడు, ఆపండి పిన్ని, అయినా లక్ష్మి ఆస్తి పంపకాలు చేస్తుందని ఆయనకి తెలియని కూడా తెలీదు, ఇంకెందుకు దాస్తారు అని చెప్పి అంటూ ఉంటారు మిత్ర కూడా. ఇక లక్ష్మి అంటుంది, ఊర్లో ఉన్న ప్రతి డాక్యుమెంట్, ప్రతిది ఆస్తి వివరాలు, అన్ని డాక్యుమెంట్స్ కూడా ప్లీడర్ తాతయ్య దగ్గరే ఉంటాయి. అంత నమ్మకం ఆయనంటే ఆయన ఇలాంటి పని ఎప్పటికీ చేయరు అని చెప్పి లక్ష్మి అంటుంది. మనీషా అడుగుతుంది, లాయర్ గారు పాత వీలునామా ఇప్పుడు లేకపోతే కొత్త వీలునామా అవదా, అంటే ప్రాపర్టీ పంచుకోలేమా అనగానే అవదండి, పాత వీలునామా రద్దు చేయందే మనం ఏమీ చేయలేము, అలా చేయకుండా పాత వీలునామా రద్దు చేశాకే కొత్త వీలునామా రెడీ చేయాలి, లేదంటే అసలు అది చలనే చల్లదు కొత్తది అన్నట్టుగా లాయర్ చెప్పగానే ఇటు దేవి అని మనీషా షాక్ అవుతారు. తర్వాత లక్ష్మి, సారీ లాయర్ గారు, ఆ కొ పాత వీలునామా కనిపించాక మళ్ళీ అప్పుడు దయచేసి రండి అనగానే అలాగే అని చెప్పి లాయర్ వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక మిత్ర అంటాడు, అసలు ఆ పాత వీలునామా ఎక్కడికి పోయినట్టు అని చెప్పి అనగానే అప్పుడు వివేక్ అంటాడు, పోతే పోయిందిలే, ఎలాగైతేనే ఇప్పుడు ఆస్తి పంపకాలు ఆగిపోయాయిగా అని చెప్పి అనగానే ఇక మనీషా దేవి అని మొహమొహాలు చూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బయటకు వచ్చి దేవి అని మనీషా మొహమొహాలు చూసుకుంటూ ఉంటే జాను వచ్చి ఆ వీలునామా ఏం చేశారు, నాకు మీ మీదే డౌట్ ఉంది అనగానే మమ్మల్ని అడుగుతావేంటి అని చెప్పి దేవి అని అంటుంది. నాకు మీ మీదే డౌట్ ఉంది అని జాను అంటూ ఉంటే కాల్ చేశాను, పొద్దున భోగి మంటలు వేశాం కదా అందులో కాల్చి పడేశాను అని చెప్పి మనీషా అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు మనీషా అనగానే అవును నైట్ మేము చాలా పెద్ద రిస్క్ చేశాము, నీకోసమే ఆ డాక్యుమెంట్స్ దొంగతనం చేసి భోగి మంటల్లో వేసేసాము అనగానే అదేంటి అలా చేయడం ఏంటి అనగానే అవును మరి ఆ పొలం సాకు అంటే ఆ డాక్యుమెంట్స్ చూపించే కదా సాకు చెప్తుంది, పంచడం అవ్వదు అది ఇదని, అదే డాక్యుమెంట్స్ లేకపోతే మీ లక్ష్మీ అక్కకి ఏవి ఇక సాకు ఉండదు కదా, నీకు పొలం వచ్చేస్తుంది, అందుకే కావాలని ఇలా చేశాము అని చెప్పి మనీషా అంటూ ఉంటే అవును అవును జాను కావాలనే ఇలా చేశాము అని చెప్పి దేవి అని కూడా ఒప్పుకుంటుంది. అసలు నన్ను అడిగే పని లేదా, నాకు చెప్పే పని లేదా, ఏంటిది ఈ పిచ్చి పని అని చెప్పి జాను అరుస్తూ ఉంటుంది. చేసే ముందు నాకు చెప్పరా అత్తయ్య అని చెప్పి జాను అంటూ ఉంటే చేశాక నువ్వు సర్ప్రైజ్ అవుతావని చెప్పి ఇలాగా చేశాము, ఇలా అవుతుందని మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి దేవి అని అంటూ ఉంటే అప్పుడే వివేక్ క్లాప్స్ కొడుతూ అక్కడికి వస్తాడు. వివేక్ అంటాడు, అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, అయినా చెడపకురా చెడేవు, ఎవరి గోతులో వాళ్ళే పడతారు తీసుకుంటే, ఇవన్నీ సామెతలు మిమ్మల్ని చూసే వచ్చుంటాయి, అయినా మీ కకృతికి భలే అయిందిలే, పాపం పొలం పొలం అని ఎగిరిపడ్డారు, ఇప్పుడు పొలం రాకుండా పోయింది, ఇప్పుడు ఆ ఓల్డ్ డాక్యుమెంట్స్ ఎటు బయటికి తీసుకురాలేరు అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా మొత్తం వినేసావా అని చెప్పి దేవి అని అంటూ ఉంటే మొత్తం వినేశాను, బాగా అయిందిలే అని చెప్పి అంటూ ఉంటే ఏంట్రా బాగా అయింది, చక్కగా ఆ పొలం వచ్చుంటే చక్కగా నువ్వు సొంతగా బిజినెస్ పెట్టుకునేవాడు కదా, నీకోసమే కదా అంతా చేసింది అనగానే ఏంటి మామ్ నా కోసం చేసింది అనగానే అప్పుడు మనీషా అవును ఈ రిస్క్ చేసింది మీకోసమే, నువ్వు బాగుపడాలని అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు వివేక్ అంటాడు, ఏంటి నేను అసలు నా ఆస్తి కోసమే పాకులాడని వాడిని జాను ఆస్తి కావాలని నేనెందుకు అనుకుంటాను, అయినా మీ డాక్ డాక్యుమెంట్స్ పని చేయకుండా ఉంటే ఆ పని కాల్చకుండా ఉంటే పొలం కూడా వచ్చేది, అయినా అన్నయ్య వదిన అడగకుండానే ఫ్యాక్టరీ ఇస్తా అన్నారు, ప్రూవ్ చేసుకుంటే ఆస్తి పంచుతామని కూడా అన్నారు, మీరేమో పిచ్చి పనితోని పొలం రాకుండా చేశారు. మనీషా దేవి అని అంటారు. అయినా ఈ పొలం కోసమే కదా నువ్వు ఊరు వెళ్దాం పండక్కి అన్నావు, ఇప్పుడేంట్రా ఇలా మాట్లాడుతున్నావు అనగానే గేలం వేస్తేనే కదా మరి మీరు ఊరికొచ్చేది, కావాలని పొలం అది ఇది అన్నాను, మిమ్మల్ని పండక్కి ఊరు తీసుకొచ్చాను అంతే అని చెప్పి అంటా ఉంటాడు వివేక్. ఏంటి వివేక్ అయినా నీకోసమే చేస్తే ఇలా అంటావు అని చెప్పి మనీషా అంటూ ఉంటే అప్పుడు అంటాడనమాట వివేక్, ఏదైనా మనం కష్టపడితేనే అది ఎక్కువ కాలం నిలబడుతుంది, ఇలా అడ్డదారిలో వస్తే మధ్యలోనే పోతుంది, చూసావుగా ఇలాగే ఉంటుంది అని చెప్పి అంటాడు వివేక్. తర్వాత వివేక్ అంటాడు, జాను మీ అక్క మంచితనం చూసాక కూడా నువ్వు ఇంకా వీళ్ళ మాటలే వింటానంటే ఎవ్వరు కూడా బాగు చేయలేరు, అసలు మనం అడగకుండానే వాళ్ళ ఆస్తి పంచాలనుకున్నారు, నీకు ఇంకా అర్థం కావట్లేదా, ఇంకా నీ ఇష్టం, ఎప్పటికైనా మీ అక్కే నిన్ను బాగు చేసేది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వివేక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క జున్ను లక్కీ వాళ్ళ అమ్మా నాన్నని బయటకు తీసుకొస్తారు. ఏంటి జున్ను లక్కీ ఏంటి అనగానే లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మేము ఊరు సరిగా చూడలేదు, ఇప్పుడు ఊరు చూడడానికి తీసుకెళ్ళండి అని చెప్పి జున్ను లక్కీ అంటూ ఉంటే రేపు వెళ్దాం అని చెప్పి మిత్ర అంటాడు. లేదు ఇప్పుడే వెళ్ళాలి, మాకు ఇంట్లో బోర్ కొడుతుంది అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే సరే అయితే కార్ తీస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి ఎందుకండి అదిగో ట్రాక్టర్ ఉందిగా అని చెప్పి అనగానే పిల్లలు కూడా అవును ట్రాక్టర్లో వెళ్దాము బాగుంటుంది అని చెప్పి అంటారు. నాకు ట్రాక్టర్ డ్రైవ్ చేయడం రాదు అని మిత్ర అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి నాకొచ్చండి పదండి వెళ్దాము అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే బయట నుంచి ప్లేడర్ తాతయ్య వస్తారు. ఎక్కడికమ్మా బయలుదేరారు అనగానే ఊరు చూడడానికి తాతయ్య అని చెప్పి పిల్లలు అంటారు. ఊరా ఎందుకమ్మా పండగ పూట ఇంట్లోనే ఉండొచ్చు కదా అని చెప్పి ఆయన కంగారుగా అంటూ ఉంటే ఏమి తాతయ్య కంగారు పడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక అప్పుడే పక్క నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటారు దేవి అని మనీష. ఏంటి ముసలోడు అంత కంగారు పడుతున్నాడు అని చెప్పి వీళ్ళిద్దరు అనుకుంటూ ఉంటారు దేవి అని మనీష. ఏం లేదు తాతయ్య పిల్లలకి బోర్ కొడుతుందంట కదా మేము అలా తీసుకెళ్ళేసి వస్తాము అని చెప్పి లక్ష్మీ మిత్ర బయలుదేరుతారు ట్రాక్టర్లో. ఆ తర్వాత ఇక ప్లీడర్ తాతయ్య దగ్గరికి వస్తారనమాట దేవి అని మనీష. ఏంటి పెద్దాయన అంత కంగారు పడుతున్నావు వాళ్ళ ఊర్లో వెళ్తే అనగానే అప్పుడు ఇక అది ఏం లేదమ్మా పక్క ఈ ఊరికి ఆనుకొని పక్కన అచ్యుతాపురం అని ఒక ఊరు ఉంది, అయితే ఆ ఊరులో ఈ జాను పొలం కొనడానికి ఒకళ్ళు వచ్చారు కదా, వాళ్ళ కన్ను ఆ ఊరు మీద పడింది. అక్కడ ఉన్న వాళ్ళకి ఒక రైతులకి కొంతమందికి డబ్బులు ఇచ్చి అలాగే వినని వాళ్ళకి కొట్టి మరీ ఇక ఊరు మొత్తాన్ని కూడా కొనేయాలనుకుంటున్నారు, అక్కడ పెద్ద ఫ్యాక్టరీ కట్టాలనుకుంటున్నారు, రోడ్లు అవన్నీ కూడా తవ్వేస్తున్నారు అని చెప్పి ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటే అయినా అదేమి లక్ష్మీ ఊరు కాదు, అక్కడ ఉన్నది లక్ష్మీ మనుషులు కూడా కాదు, ఇంకేంటి మీ భయం అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు ఇక ప్లీడర్ తాతయ్య అంటారు, లక్ష్మి మంచితనమే నాకు భయం వేస్తుంది, అసలు లక్ష్మి తన గురించి మాత్రమే కాదు తటు కుటుంబం గురించి మాత్రమే కాదు చుట్టుపక్కల అందరి గురించి ఆలోచిస్తుంది. అసలు అంత ఎందుకు ఇప్పుడు మీరు వచ్చిన ఈ రోడ్డు కూడా లక్ష్మి గవర్నమెంట్కి ఉత్తరం రాయడం వల్లే రోడ్లు కూడా వచ్చాయి. ఇక్కడ ఊర్లో బళ్ళు, ఆఖరికి tube lights, road, street lights అన్నీ కూడా లక్ష్మి వల్లే. లక్ష్మికి ఆ గౌరవం వాళ్ళ తాతయ్య వల్లే కాదు, తను చేసిన మంచి పనుల వల్ల కూడా వచ్చాయి. ఇక పక్కూర్లో ఇదంతా జరుగుతుందని తెలిస్తే ఇక లక్ష్మి వాళ్ళకి ఖచ్చితంగా ఎదురెళ్తుంది, వాళ్ళతో పోరాడుతుంది కూడా, అదే నా భయం అని చెప్పి ప్లీడర్ తాతయ్య చెప్తూ ఉంటే ఇక అప్పుడు మనీష నవ్వుతూ ఉంటుంది మనసులో, ఈ లక్ష్మికి బాగా అయింది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి మిత్ర పిల్లలిద్దరూ కూడా ట్రాక్టర్లో వెళ్తూ ఉంటారు. లక్ష్మి డ్రైవ్ చేస్తూ ఉంటుంది ట్రాక్టర్. అప్పుడే రోడ్డు మీద తెలిసిన వాళ్ళు వెళ్తూ ఉంటే అప్పుడు లక్ష్మి పలకరిస్తుంది, పెద్దనాన్న పెద్దమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అనగానే ఇల్లు అమ్మేశాం కదమ్మా, ఊరు విడిచి వెళ్ళిపోతున్నాం అనగానే ఇల్లు అమ్మేయడం ఏంటి అనగానే మేము అమ్మలేదమ్మా, బలవంతంగా వాళ్ళే రాయించుకున్నారు, ఊరు ఊరినంతా కూడా ఖాళీ చేస్తున్నారు, ఫ్యాక్టరీలు కడతారంట, అదిగో ఆ క్రేన్ వస్తుంది కదా కూల్చడానికే అని చెప్పి మా ఇల్లు కూరుస్తున్నారమ్మా అని చెప్పి అనగానే ఇక లక్ష్మి గబగబా ట్రాక్టర్ దిగి ఇక ఆ క్రేన్ని ఆపి అత డ్రైవర్ని దిగరా అని చెప్పి చంప పగలు కొడుతుంది. మీ ఓనర్కి చెప్పు, ఆ ఊర్లో ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు, ఎవ్వరు కూడా ఆ ఊరు నుంచి ఖాళీ చేయరు, పచ్చని పొలాల్ని తీసేసి ఫ్యాక్టరీలు కడతారా, మీ ఓనర్కి చెప్పు భాగ్యలక్ష్మి హెచ్చరించిందని అనగానే ఇక క్రేన్ డ్రైవర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కొంత మనుషులు ఇక ఎవరైతే ఈ పని అంతా చేయిస్తున్నాడో అతని దగ్గరికి వచ్చి లక్ష్మి ఊర్లోకి వచ్చిందన్న, ఈ మన క్రేన్ డ్రైవర్ని కొట్టి వెనక్కి పంపించేసింది, ఆ ఊర్లో ఖాళీ చేయించడం అవ్వట్లేదన్నా అని చెప్పి అనగానే ఒక ఆడదానికి భయపడుతున్నారా సిగ్గులేదా అనగానే తన పేరుకే ఆడదన్నా, తను వంద మంది మగాళ్ళకైనా సమాధానం చెప్పగలదు, తను మామూలు ఆడది కాదు అని చెప్పి అనగానే ఏంట్రా తన ధైర్యం అనగానే తనే తన ధైర్యం అన్నా, అలాగే తన మొగుడు వాళ్ళ ఆయన కూడా పక్కనే ఉన్నాడు, ఇక వాళ్ళిద్దరిని ఎదిరించి మనం ఏమీ చేయలేమన్నా అని చెప్పి ఆ రౌడీలు మెయిన్ రౌడీకి చెప్తూ ఉంటారు. ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది. ఎపిసోడ్ నచ్చితే లైక్ చేయండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.